సో ఇంకొక విషయం ఏంటంటే ఇన్నర్ చైల్డ్ గురించి కూడా మీరు చాలా సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క వ్యక్తి ఎంత ఎదిగినా కూడా అతనిలో ఒక చిన్నతనము అనేది ఉంటుంది. ఆ చైల్డ్, ఇన్నర్ చైల్డ్ గురించి మీరిచ్చే శిక్షణ, వాటి వివరాలు.
ఇన్నర్ చైల్డ్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు వచ్చినప్పటికీ వాళ్ళల్లో ఒక పసి వయస్సులో ఉన్నటువంటి ఒక బాలుడు బాలిక అందరిలో ఉంటారనమాట. ప్రతి మనిషిలో కూడా ఒక అంతర శిశువు, ఒక చక్కని నిష్కల్మషమైనటువంటి అమాయకంగా ఉండేటటువంటి ఒక గొప్ప శక్తి చైతన్యం ఉంటుంది. అంటే మనం చిన్నప్పుడు అలానే ఉన్నాం. ఆ బాల్యావస్థలో మనం అంతా కూడా అందరూ కూడా ఆ శ్రీకృష్ణులమే, చిన్న బాలకృష్ణులమే. అందుకే దేవుడు పటాలు చూస్తే మనము దేవుళ్ళ పిక్చర్స్ బాలసుబ్రహ్మణ్యుడు, బాల గణేశుడు, బాల హనుమాను, బాలకృష్ణుడు, అంతా ఆ రూపాల్లో మనం చాలా ఇష్టపడతాం.
అవును. నాకు ఇది ఒక డౌట్ ఉండేది. శ్రీకృష్ణుడు విశ్వరూప సందర్శనంతో అర్జునుడికి దర్శనం ఇచ్చారు. అందరూ ఆ రూపాన్ని దర్శించుకోవాలి కదా, కానీ ఎప్పుడు అందరూ చిన్ని కృష్ణుడిని, చిలిపి కృష్ణుడిని ఆరాధించడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
అవును, ఎందుకంటే మనం ఏ విద్యనైతే మనం తెలుసుకోవాలనుకుంటున్నామో ఆత్మ విద్య, బ్రహ్మ విద్య, అది తెలుసుకోవాలంటే మన అంతర్శిశువే ఒక ద్వారాన్ని ఓపెన్ చేస్తుంది. మనం ఆ చిన్న పిల్లలలాగా అయిపోవాలి. అంటే మన మనసు కల్మషం వెళ్ళిపోవాలి. మనకి ఎదిగే కొద్దీ ఈ భౌతిక ప్రపంచంతో ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యే కొద్దీ మనం చాలా కలుషితం అయిపోతాయి, ఆలోచనలు కూడా కలుషితం అయిపోతాయి. సో మనం తిరిగి ఆ బాల్ బాలుడుగా బాలికగా అయినప్పుడు, మనం పసితనాన్ని మనం తిరిగి పొందినప్పుడు మనకి ఆ ద్వారం మన లోపల ఉన్నటువంటి ఇన్నర్ డోర్ ఓపెన్ అవుతుంది. ఎందుకంటే మనలో ఎప్పుడైతే ఆ అమాయకత్వము, ఇన్నోసెన్సు, మన ట్రస్ట్ లెవెల్స్, చిన్నప్పుడు మనం పుట్టినప్పుడు ఎంతో ట్రస్ట్తో మనం ఇక్కడ పుడుతున్నాం, ఎంతో నమ్మకంతో. ఎందుకంటే ఏమన్నా కావచ్చు ఈ లోకంలో, కానీ ఎంతో విశ్వాసంతో, ఎంతో నమ్మకంతో ఇక్కడికి వస్తున్నాం. సో అవన్నీ తిరిగి మనం పొందాలన్నమాట. పొందినప్పుడు ఆ ఆత్మ విద్య, బ్రహ్మ విద్య మనకి ఈజీగా లభించగలుగుతుంది. చాలామందికి చాలా బ్లాకేజెస్ ఉంటాయి చైల్డ్హుడ్లో. ఎందుకంటే ఒక లేయర్ లాగా ఆ బ్లాక్స్ అన్నీ మనల్ని ఆపేస్తుంటుంది.
ఓకే
ఒక కారు మబ్బులు ఎలా అయితే సూర్యుడి రశ్మి మనకి తలగకుండా ఆపేస్తుందో, అలానే ఈ యొక్క అంతర్శిశువులో కలిగినటువంటి ఆ బ్లాకేజెస్ కూడా మనల్ని ఆపేస్తుంటుంది, మనల్ని మనం తెలుసుకోనీయకుండా. ఓ నన్ను ఎవ్వరూ ఈ లోకంలో ప్రేమించరు, నేను ఏకాకిని, నేను అందరికంటే తక్కువ, నేను ఇంతే, నేను ఫెయిల్యూర్ని, ఇలాంటి నమ్మక వ్యవస్థ అనేది మన అంతర్శిశువులో పడినటువంటి బ్లాకేజెస్ వలన మనకు వస్తుంది. ఇప్పుడు కొంతమంది ధ్యానంలోకి వచ్చినప్పటికీ నేను అందరిలాగా ధ్యానం చేయలేను, నేను ఆత్మజ్ఞానాన్ని పొందలేను, ఎందుకంటే అలాంటి బ్లాకేజెస్ చిన్నప్పుడే పడిపోయాయి మనకి. అంటే నేను తక్కువ అనే భావన చిన్నప్పుడే పడిపోయింది.
ఓకే.
ఈ అంతర శిశువు అనే కార్యక్రమంలో ఈ బ్లాకేజెస్ అన్నీ మనం తొలగించుకుంటాం మన ఎరుక ద్వారా, ఈ ప్రాసెస్ ద్వారా తొలగించుకున్నప్పుడు మన ధ్యాన సాధన కూడా చాలా మెరుగవుతుంది, ఇంకా ముందరకు వెళ్ళగలుగుతాం.
హుహు. అంటే ఒకసారి ఈ సెషన్ అటెండ్ అయిన తర్వాత ఆ సిచ్యువేషన్ అదంతా కంటిన్యూ అవుతుందంటారా?
అది కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే మన అంతర్శిశువుని మనం గుర్తించగలుగుతాం.
అంటే ఇన్ని సంవత్సరాలు ఉన్నది ఒక్కసారిగా తెరుచుకున్నది అది అలా ఉంటుందంటారా?
ఉంటుంది, ఎందుకంటే ఆ అంతర్శిశువుని మనం గుర్తించనంత కాలము మనలో ఆ మేల్కొలుపు జరగదు, ఆనందం రాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన అంతర్శిశువులో ఎంతో ఆనందం ఉంది. మనం పెద్ద అయిన తర్వాత మన ఆనందం బాహ్యంలో వెతుకుతూ ఉంటాం.
అవును.
నాకు ఈ బిల్డింగ్ కట్టుకుంటే ఆనందం వస్తుంది, నాకు మంచి కారు కొనుక్కుంటే ఆనందం వస్తుంది. కానీ చిన్నపిల్లవాడికి గడ్డి పరకతో కూడా ఆనందం పడుతుంటాడు, ఒక చిన్న ఫ్లవర్ని చూసి ఆనందపడతాడు, మూన్ చూసి ఆనందపడతాడు, ఏమీ అక్కర్లేకుండానే తనతో తనే ఆడుకుంటూ ఆనందపడుతుంటాడు.
హ్మ్.
సో తనలో ఉన్న ఆనంద స్థితిని ఆ చిన్నపిల్లవాడు ఎప్పుడైతే ఆ రుచి మనకి ఆ యొక్క కనెక్షన్ ఏర్పడుతుందో ఆనందాన్ని మనం తిరిగి పొందుతాం.
హుహు.
అందుకే మనం చిన్నపిల్లవాళ్ళుగా కాలేకపోతే మనం మన గురించి మనం తెలుసుకోవడం కూడా కష్టమే. అందుకే ఎవరైనా సరే ఆధ్యాత్మిక జ్ఞానంలో ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ ధ్యాన సాధన చేస్తున్న ప్రతి ఒక్కరిలో కూడా ఒక చక్కని నిష్కల్మషత్వము, అమాయకత్వం మనం చూడగలుగుతాం. వాళ్ళు చిన్నపిల్లవాళ్ళలాగా ఉంటారు, అంటే సీరియస్గానే ఉంటారు వాళ్ళు, చిన్నపిల్లల చేష్టలు ఏమి ఉండవు. కాకపోతే వారి యొక్క ఫేస్లో చిద్విలాసము, ఆనందము అది ప్రకటితమవుతుంటాయి. ఆ స్థితి వాళ్ళకి లభించిందనమాట.